mahabubabad Lok Sabha నియోజకవర్గ congress పార్టీ అభ్యర్థిగా పోరిక బలరాం నాయక్ అభ్యర్థిత్వ ఖరారు కావడంతో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని నెహ్రూ సెంటర్లో congress పార్టీ శ్రేణులు బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచిపెట్టి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా congress పార్టీ యువజన నాయకుడు వంశీ మాట్లాడుతూ మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో గతంలో కేంద్ర మంత్రి హోదాలో బలరాం నాయక్ చేసిన విశేష అభివృద్ధిని చూసి ప్రజలు ఈసారి తప్పకుండా రెండు లక్షల మెజారిటీతో గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేశారు. congress పార్టీ శ్రేణులు బలరాం నాయక్ను గెలిపించి సీఎం రేవంత్ రెడ్డికి బహుమతిగా ఇస్తామన్నారు. బలరాం నాయక్ ఎంపీ టికెట్ కేటాయించినందుకు ఏఐసీసీ అధ్యక్షులు ఖర్గే, ఏఐసీసీ అధినేత్రి సోనియా గాంధీ, సీఎం రేవంత్ రెడ్డిలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
మురళీనాయక్ గారికి, డోర్నకల్ శాసనసభ్యులు రామచంద్ర నాయక్ గారికి, అలాగే వెన్నం శ్రీకాంత్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ఈ పార్లమెంట్ ఎన్నికని ఉద్దేశించి బలరాం నాయక్ గారికి టికెట్ కేటాయించడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ పది సంవత్సరాలు పార్టీ గవర్నమెంట్లో లేకున్నా కూడా ప్రతిరోజు అనునిత్యం ప్రజల్లో ఉంటూ కష్టపడుతూ కార్యకర్తల మంచి చెడులో పాల్గొంటూ ప్రతి నిత్యం నేనున్నా అంటూ congress కార్యకర్తలకు భరోసా ఇస్తూ ప్రతి విషయంలో తాను ముందుండి ఈ పార్లమెంట్లో ప్రతి జరిగే ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందడుగేసి పార్లమెంట్ ప్రజలకు నేనున్నానంటూ భరోసా ఇస్తూ ఇన్ని సంవత్సరాలు పది సంవత్సరాలు గవర్నమెంట్ లేకున్నా కూడా ఎలో ఎలాంటి బలోపేతాలకు లొంగకుండా congress పార్టీని పట్టుకున్న బలరాం నాయక్ గారికి ఈరోజు ఎంపీ టికెట్ రావడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ mahabubabad పార్లమెంటు మహబూబాబాద్ పార్లమెంట్ గడ్డ congress అడ్డా అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ పార్లమెంటు ఎలక్షన్లో హండ్రెడ్ పర్సెంట్ రెండు లక్షల మెజారిటీతో గెలిచి revanth reddy గారికి మహబూబాబాద్ పార్లమెంటు గిఫ్ట్గా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బలరాం నాయక్ గారి గెలుపు హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఈ గెలుపు revanth reddy గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పి మహబూబాబాద్ పార్లమెంట్ ప్రజల తరఫున తెలియజేస్తున్నాం.
నాయకులు ప్రతి ఒక్కరు సైనికులుగా ఇవాళ కొట్లాడి గెలిపించుకోవాల్సిన అవసరం మనకుంది. అలాగే భావి భారత ప్రధాని rahul gandhi గారిని ఈ దేశానికి ప్రధానమంత్రిగా చేసే ఆలోచనలో కూడా దేశమంతా ఎదురు చూస్తూ ఉన్నది. కాబట్టి దీనికోసం ప్రతి ఒక్కరు కష్టపడి మీ కష్టాన్ని నిరూపించుకొని గెలిపించుకున్న తర్వాత పార్టీ దగ్గర మన కష్టం ఏందో ఆ తర్వాత తెలుసుకుందాం. కాకపోతే ఏంటంటే ఈ యొక్క పార్లమెంటు నియోజకవర్గం లోపల బలరాం నాయక్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎంతో ఉన్నాయి. కాబట్టి అనేకమైన అభివృద్ధి సంక్షేమ పథకాలను ఒకవైపు చూసుకొని రెండో వైపు కార్యకర్తలు సైనికులుగా ఇవాళ మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఇవాళ ఒక లక్ష లక్షన్నర మెజారిటీతోటి బలరాం నాయక్ గారి గెలుపు ఖాయమైందని చెప్పేసి ఇలా మేధావులు శ్రేణులు మాకు ఫోన్లో చెప్తా ఉన్నారు. అలాగే కార్యకర్తలు కూడా శక్తి వంచన లేకుండా అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పెద్ద నాయకులు చెప్పిన ఆలోచన ప్రకారంగా మనం అందరం అడుగులో అడుగేసి బలరాం నాయక్ గెలుపు కోసం మనం ఆహర్నిశలు కొట్లాడి గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము.